ఈ రోజున గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రి యొక్క కమిటీని ఏర్పాటు చేసిన మన గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారికి, అలాగే ఈ రోజున ఈ నూతన కమిటీ నందు మా సోదరులు గుడివాడ జోన్స్ దయానంద్ గారికి, అలాగే పెద్దలు మంచి శ్రీనివాసరావు గారికి, మరీదు కరుణ గారికి, దేవేంద్రుడు గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఎంతో ప్రసిద్ధిగాంచి ఇక్కడ అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే అవకాశం ఈ యొక్క కమిటీకి ఇచ్చినందుకు, అలాగే గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా పెద్దలు మజ్జి శ్రీనివాసరావు గారికి కమిటీలో అవకాశం ఇచ్చిన గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క కమిటీలో బాధ్యతలు తీసుకున్న వారందరూ కూడా బాధ్యతగా తీసుకుని మీ అందరూ కూడా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, ఆసుపత్రికి వచ్చే వారందరికీ కూడా మీ యొక్క సేవల్ని ఉపయోగిస్తారని చెప్పి, అలాగే ఈ యొక్క అవకాశాన్ని మీరు బాధ్యతగా తీసుకుని పేద ప్రజలందరికీ కూడా అండగా ఉండాలని చెప్పి, ఈ అభివృద్ధి ఆసుపత్రి అభివృద్ధిలో అలాగే ఈ యొక్క సూపరింటెండెంట్ గారు కానీ డాక్టర్లు గారు అందరికీ కూడా వారందరికీ చేదోడు వాదోడుగా ఉండి పేద ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా మీరందరూ కూడా బాధ్యతగా ఉంటారని చెప్పి కోరుకుంటూ, మరొకసారి గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారికి మా నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.